ఇటీవలి కాలంలో రాష్ట్రపతి సుప్రీంకోర్టును కొన్ని ప్రశ్నలు అడగడం జరిగింది. ఏమని? ఒక పద్నాలుగు ప్రశ్నల్ని రాష్ట్రపతి సుప్రీంకోర్టుకు పంపితే రాజ్యాంగ ధర్మాసనం వాటికి సమాధానాలు చెబుతూ రాష్ట్రపతి గవర్నర్లు ఒక బిల్లును ఎంతకాలంలోపు మేము ఆమోదించాలి అనే విషయంలో సుప్రీంకోర్టు గడువు విధించగలదా అంటే గడువు విధించే అధికారం సుప్రీంకోర్టుకు లేదు, కానీ కొన్ని అసాధారణమైన పరిస్థితుల్లో సుప్రీంకోర్టు జోక్యం చేసుకోవచ్చు అనేటువంటి అభిప్రాయాన్ని సుప్రీంకోర్టు వెలిబుచ్చింది. అనంతరం మనం గమనించినట్లయితే మరొక కేసులో Padi Kaushik Reddy versus state of Telangana case విషయంలో సుప్రీంకోర్టు కొన్ని వ్యాఖ్యానాలు చేస్తూ నెక్స్ట్ అంటే నూతన సంవత్సరం స్పీకర్ ఎక్కడ జరుపుకుంటాడు అనే విషయం నిర్ణయించుకోవాలి అన్న ఒక వ్యాఖ్య సుప్రీంకోర్టు నుంచి వెలువడడం జరిగింది. ఈ రెండు విషయాల్ని పరిశీలించిన తర్వాత చాలామంది రాష్ట్రపతికి ఒక న్యాయం, స్పీకర్కి ఒక న్యాయమా అన్న ఒక చర్చ తీసుకురావడం జరిగింది. ఇక్కడ గమనించవలసింది ఏంటంటే ఆర్టికల్ త్రీ సిక్స్టీ వన్ ప్రకారం అలాగే ఫోర్టీన్ బి ప్రకారం కూడా రాజ్యాంగంలో రాష్ట్రపతి గవర్నర్లు కొన్ని ప్రత్యేక సదుపాయాలు ఉన్నాయి. ఈ ప్రత్యేక సదుపాయాలు స్పీకర్కి వర్తించవు. గతంలో చెప్పినటువంటి రవినాయక్ కేసు కావచ్చు, హుటాహులాహన్ కేసు కావచ్చు, గత కేసుల్లో కూడా స్పీకర్ విషయంలో న్యాయస్థానం వ్యాఖ్యలు ఉన్నాయి, కానీ రాష్ట్రపతి గవర్నర్ విషయంలో అలాంటివి లేవు. కాబట్టి రాష్ట్రపతికి ఒక న్యాయం, సుప్రీం స్పీకర్కి ఒక న్యాయం అంటే కొన్ని ప్రత్యేక సదుపాయాల్లో రాష్ట్రపతి గవర్నర్లకు లభించే సదుపాయాలు స్పీకర్కి లభించవని గమనించాలి. Thank you.